Welcome to my channel. ఇప్పుడు అందిన వార్త, ఈ రోజు పెన్షన్ పొందుతున్న వారికి చాలా పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. ఏంటయిందనేది వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాలుగు వేల పెన్షన్ పై కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముహూర్తం ఖరారైందంటే ముందు ఎవరికి లాభం అనేది పూర్తి వివరాలు అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ప్రస్తుతం అయితే తెలంగాణలో వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, చేతినేత కార్మికులు ఇలా లక్షల మంది ఆసరా పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. కానీ పెన్షన్ మాత్రం సుమారు రెండు వేల నూట పదహారు రూపాయలు మాత్రమే. కానీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ప్రకారం పెన్షన్ను నాలుగు వేల రూపాయలు పెంచుతామని ప్రభుత్వం అయితే మాట ఇచ్చింది కదా. ఇప్పుడు అదే హామీ అమలుకు ప్రభుత్వం ఫండ్స్ లెక్కలు సిద్ధం చేస్తుందట. ఎవరికి ముందు పెంచుతారంటే ముందుగా వృద్ధాప్య పెన్షనర్లకు, దివ్యాంగులకు, వితంతువులకు వీరికి మొదటి దశలో పెంపు వచ్చే అవకాశం ఉందని సమాచారం. ఇంకో విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది అధికారికంగా ఉత్తర్వులు అయితే రాలేదంట. ఫైల్స్ అయితే కదులుతున్నాయంట. నిధుల కేటాయింపుపై కసరత్తు కూడా జరుగుతుంది. త్వరలో అధికారికంగా ప్రకటన వచ్చే ఛాన్స్ అయితే ఉందంట. అంటే నాలుగు వేల రూపాయల పెంపు దాదాపు ఖాయమని చెప్తున్నారు అనే సంకేతాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఈ పెంపు అమలైతే లక్షల కుటుంబాలకు ప్రతి నెల భారీ ఊరట లభించనుంది. మీరు లేదా మీ కుటుంబంలో ఎవరైనా పెన్షన్ తీసుకుంటే ఈ సమాచారాన్ని తప్పకుండా వారికి షేర్ అయితే చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాలు, అప్డేట్స్, పెన్షనర్లు, సబ్సిడీలు, తాజా తెలుగు న్యూస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.